हमारे
కాళోజీ నారాయణరావు అమర్ హై. కాళోజీ నారాయణరావు అమర్ హై.
अमर है, अमर है, अमर है.
కాళోజీ నారాయణరావు సాగిద్దాం నారాయణ కాళోజీ గారి ఆశయాలను, సాగిద్దాం కాళోజీ గారి ఆశయాలను, కొనసాగిద్దాం కాళోజీ గారి ఆశయాలను, జై తెలంగాణ, జై
సాధిద్దాం, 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 కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై తెలంగాణ,
కాళోజీ సాహిత్యం
తెలంగాణ,
జై తెలంగాణ.
వర్ధిల్లాలి. కాళోజీ సాహిత్యం కాళోజీ సాహిత్యం కాళోజీ నారాయణరావు గారి ఆలోచన విధానం కాళోజీ నారాయణరావు గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కాళోజీ నారాయణరావు గారి ఆలోచన విధానం
కాళోజీ గారి సాహిత్యం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
తెలంగాణ ప్రజాకవి, తెలంగాణ ఉద్యమ సారథి, తెలంగాణ కోసం ప్రాణాలు ప్రజాకవి కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా ఇవాళ తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజాకవి తెల కాళోజీ నారాయణరావు గారు తన విద్యార్థి దశ నుంచి తెలంగాణ ఉద్యమంలో స్వతంత్ర ఉద్యమం పాల్గొంటూ ఏదైతే నిరంకుశ నిజాం పాలనకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి ఇవాళ సమకాలీనమైనటువంటి తెలంగాణ వైతాళికంగా నిలిచిండు. కోదండరాం కావచ్చు, అనేక మంది కవులు వైకుంఠ కావచ్చు, వాళ్ళందరితో ఇవాళ తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినటువంటి కాళోజీ నారాయణ మనం ఇవాళ స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైంది. ఆయన ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం కాకుండా తెలుగుదేశం ఉద్యమం ఏదైతే తెలంగాణకు ప్రత్యేక స్వాతంత్రం సాధించిన నైన్టీన్ ఫార్టీన్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కూడా తెలంగాణ ప్రాంత సమస్యల పట్ల తెలంగాణ ఉద్యమ యొక్క స్ఫూర్తితో ఇవాళ రచన చేసి తెలంగాణ ఉద్యమానికి ఆయన ఇవాళ స్ఫూర్తిదాతగా నిలిచారు. ఆయన చేసినట్టు ఏవైతే సేవలు ఈ దేశం కోసం, ఈ ఈ ప్రాంతం కోసం పనిచేయాలని చెప్పేసి ఆయన యొక్క రచనలు చేసిండ్రు. ముఖ్యంగా నా గౌరవ అనే రచన కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెంది తెలంగాణ ఒక ఉద్యమ చరిత్రగా నిలిచింది. బ్రతు జననం నీది, బ్రతుకు నీది, కానీ చావు మాత్రం ఈ దేశం కోసం అనే విధంగా ఆయన రచనలు చేసి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తీసుకొచ్చి ఈ ఇక్కడ తెలంగాణ ప్రజల్ని ఇవాళ విద్యార్థి ఉద్యమాన్ని తీసుకెళ్లి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన చేసిన కృషిని మనం అందరం స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే స్ఫూర్తితో ఇవాళ తెలంగాణ ప్రాంతం యొక్క ప్రభుత్వాలు కావచ్చు, ఆయన యొక్క ఆశయాల సాధన కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నాం.